అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంలో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కోపాన్ని అధిగమించండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. మీరు అన్ని ప్రతికూలమైన పరిస్థితుల నుండి తొందరగా బయట రాగలుగుతారు. గణేశాష్టకం పఠించండి, మేలు జరుగుతుంది. రుణాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు కాస్త మెలకువ అవసరమవుతుంది. బంధువర్గంతో విరోధాలు ఉన్నటువంటి వారు ఈరోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. శ్రమ అనంతరం కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. శారీరక రుగ్మతలు ఉంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాలలో కొంత ఇబ్బంది కలిగినా కూడా ముందుకు సాగుతారు. ఉద్యోగులకు ఊహించని మార్పులు తథ్యం. చిత్ర పరిశ్రమ వారు, పారిశ్రామికవేత్తలకు అవకాశాలు అనేవి చేజారుతాయి. విద్యార్థులు అనుకున్న సాధించడంలో విఫలమవుతారు. మహిళలకు మనశ్శాంతి అనేది లోపిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మరియు మేలు కలుగుతుంది. ఈరోజు బంధుగణంతో వివాదాలు ఉన్నటువంటి వారు మరి ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనలు అయితే కలిసి రావు కాబట్టి ఈరోజు మీరు ఎలాంటి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు మాత్రం కోపంలో తీసుకోకూడదు. మరియు పని రంగంలో కృషి మరియు అంకితభావం యొక్క బలం మీద మంచి విజయాన్ని మీరు సాధిస్తారు. ప్రజల మాటలపై ఎక్కువ శ్రద్ధ చూపకుండా మీరు మీ పని మాత్రం మీరు చేసుకుంటూ పోవాలి. ఏ పరిస్థితుల్లోనూ కూడా మీరు మంచి స్థానం అనేది సాధించవచ్చు. ప్రజలను నియంత్రించే అలవాటు మెరుగుపరచడానికి ప్రయత్నించండి. బలవంతం చేయడానికి బదులుగా ప్రేమతో ఏదైనా పని చేస్తే ప్రయత్నం మరింత విజయాన్ని అయితే మీకు ఈరోజు అందిస్తుంది. మరి బాధ్యతలన్నింటినీ కూడా మీరు బాగుగా నెరవేరుస్తారు. మీ యొక్క ప్రవర్తన మరియు వ్యక్తిత్వం ప్రజలను ఆకర్షిస్తుంది. ప్రవర్తనలో మరి ఈరోజు కాఠిన్యాన్ని తగ్గించడం ద్వారా మీ ఆవశ్యకతను తీసుకురావడం, ఆలోచన నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆరోగ్య విషయంలో ప్రజలు పేర్కొన్నటువంటి విషయాల్లో ఎటువంటి ఆరోగ్య సమస్యను కూడా పరిష్కరించవద్దు. సరైన వైద్య సంప్రదింపులు తీసుకోవడం ద్వారా మాత్రమే ఆరోగ్యానికి మంచి మార్గాలు అనేవి వెతకండి. ఇంకా సోమరితనము విడిచిపెట్టండి. వ్యాయామం చేయడం ప్రారంభించండి. ఈరోజు మీరు చురుగ్గా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే ఏదైనా పెద్ద నష్టం అనేది మీకు ఈరోజు జరుగుతుంది. డబ్బు గురించి సమస్యాత్మకంగా ఉంటారు. ప్రేమ సంబంధం విషయం చూస్తే ప్రవర్తన యొక్క కఠినత ప్రజలను దూరంగా ఉంచుతుంది. ప్రజలకు బాగా చికిత్స చేయడానికి ప్రయత్నించండి. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. మంచిగా శ్రావ్యంగా ఉండాలి. మృదువుగా మాట్లాడుకోవాలి. లక్కీ సంఖ్య 76, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో ఈరోజు మీరు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. మీ దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.